మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సిఎస్. 28వ తారీఖు నుంచి జనవరి 6వ తారీఖు వరకు telangana లో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. ఈ విషయం ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఇక్కడ ఈ గ్రామ సభలు అనేవి గ్రామాలలో నిర్వహించడం జరుగుతుంది. కానీ ఇక్కడ జిహెచ్ఎంసి పరిధిలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, పెద్ద మున్సిపాలిటీలో కానివ్వండి, లేదా చిన్న మున్సిపాలిటీలో కానివ్వండి, ఎక్కడ ఈ గ్రామ సభలను నిర్వహిస్తారు, అదేవిధంగా ఈ దరఖాస్తు ఫారాలు ఎక్కడ తీసుకోవాలి అన్న విషయం పైన కొద్దిగా సందిగ్ధత అనేది ఉంది. దీనికి సంబంధించినటువంటి వివరాలను ఈరోజు మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ గ్రామ సభలు అనేవి గ్రామ పంచాయతీ ఆఫీస్ కార్యాలయంలో గ్రామాలలో నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి ముందు ఒకరోజు ముందుగానే గ్రామంలో టంకా వేయించి, అంటే దండోరా వేయించి ప్రజలందరిలో అవేర్నెస్ కల్పించడం అనేది జరుగుతుంది. అయితే ఈ దరఖాస్తు ఫారాలన్నింటిని కూడా ఒకరోజు ముందుగానే గ్రామీణ ప్రాంతాల్లో అయితే విలేజ్ సెక్రటరీకి అందజేయడం అనేది జరుగుతుంది. అక్కడి నుంచి గ్రామంలోని వారు తీసుకొని ఇంటి వద్ద తీరిగ్గా ఫిలప్ చేసుకొని గ్రామ పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అందజేసి మీరు రసీదు తీసుకోవాలి. ఇక తర్వాత జిహెచ్ఎంసి పరిధిలో కానివ్వండి, పెద్ద మున్సిపాలిటీలో కానివ్వండి, చిన్న మున్సిపాలిటీలో కానివ్వండి, ఈ ప్రాంతాలలో ఎక్కడ ఈ సభలు నిర్వహిస్తారు అంటే ఇక్కడ జిహెచ్ఎంసి పరిధిలోనైతే, అంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనైతే వార్డుకు 4 సభలను నిర్వహించడం జరుగుతుందని జిహెచ్ఎంసి అధికారులు తెలియజేయడం అనేది జరిగింది. ఈ 4 ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉంటాయంటే వార్డు కార్యాలయాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత కమ్యూనిటీ హాళ్ళు, ఆ తర్వాత మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కానివ్వండి, ఆ తర్వాత మార్కెట్ యార్డులు కానివ్వండి, ఈ 4 ప్రాంతాలలో ఈ సభలు నిర్వహించడం అనేది జరుగుతుంది. మీకు దగ్గరలో ఎక్కడ ఈ సభలు నిర్వహిస్తారు అన్న విషయాన్ని ఆటోల ద్వారా మైకులు పెట్టి ప్రచారం కల్పించడం అనేది జరుగుతుంది. ఆ విధంగా మీరు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అన్న విషయం అనేది ఒకరోజు ముందుగానే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత దరఖాస్తు ఫారాల విషయానికి వస్తే ఇక్కడ జిహెచ్ఎంసి పరిధిలో కానివ్వండి, పెద్ద మున్సిపాలిటీలో కానివ్వండి, అక్కడ స్వయం సహాయక సంఘాలు అనేవి ఉంటాయి. అంటే మహిళా సంఘాలు ఉంటాయి. ఆ మహిళా సంఘాల కార్యకర్తలకు ఒకరోజు ముందుగానే ఈ దరఖాస్తు ఫారాలను అందజేయడం జరుగుతుంది. వారు ఇంటింటికి వెళ్ళి ఈ దరఖాస్తు ఫారాలను అందజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా దరఖాస్తు ఫారం అనేది మీ ఇంటికే రావడం అనేది జరుగుతుంది. దానిని పూర్తిగా చదువుకొని మీరు దాన్ని కేర్ఫుల్గా ఫిలప్ చేసి మీ దగ్గరలో నిర్వహిస్తున్నటువంటి సభకు వెళ్ళి అక్కడ ఆ దరఖాస్తు ఫారాన్ని అందజేసి మీరు రసీదు తీసుకోండి. ఈ విధంగా పట్టణాలలో సభలను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ గ్రామ సభలకు సంబంధించి కానివ్వండి, వార్డు సభలకు సంబంధించి కానివ్వండి, బస్తీ సభలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, ఎలాంటి అప్డేట్ ఉన్నా కానీ Antharnetra ఛానల్ మీకు జెన్యున్ విషయాలను, నిజమైన విషయాలను మీకు అందజేస్తుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.